ఓట్లు ఉపయోగించుకొని రాష్ట్రాన్ని మొత్తం దోచేస్తున్నాడు తమ్ముడు. ఇంక ఈ రాష్ట్రం అంతా ఏం మిగలదు. నేను నాలుగైదు ఉదాహరణ చెప్తున్నా. ఎంత గొప్పోడంటే ఇసుక నుంచి కూడా తైలం చేసే శక్తి ఉండే ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ నాయకులు మున్సిపాలిటీల్లో, కార్పొరేషన్లో టీడీఆర్ అనే బాండ్లు ఉన్నాయి. అంటే విలువైన భూమి ఉంటే డబ్బులు ఇవ్వలేకుండా డెవలప్మెంట్ కోసం ఆ బాండ్లు తీసుకుని, ఆ ల్యాండ్ తీసుకుని దానికి బాండ్లు ఇష్యూ చేస్తారు. పనికి రాని భూమి తీసుకుని వీళ్ళ మనుషుల లావాదేవీలతో, బినామీ పేర్లతో మొత్తం రాష్ట్రాన్ని కొట్టేసే పరిస్థితికి వచ్చారు. ఒక్క తిరుపతిలో 4,000 కోట్ల రూపాయలు టీడీఆర్ బాండ్లు ఇష్యూ చేశారు. విశాఖపట్నం లేకపోతే అన్ని సిటీస్లో మీరు చూడండి, విజయవాడ, విశాఖపట్నం, తణుకు, గుంటూరు అన్ని సిటీలో చేశారు. దగ్గర దగ్గర 25,000 కోట్ల రూపాయలు బాండ్లు ఇష్యూ చేశారు. అంటే 25,000 కోట్ల రూపాయలు దోచుకున్నారు. తెలుగుదేశం వస్తానే, జనసేన వస్తానే ఎంక్వైరీ చెప్పిస్తా, వీళ్ళని బోనెక్కిస్తా, తప్పకుండా అలాంటి వాళ్ళని శిక్షించే బాధ్యత మంది. ఇది ఒక ఉదాహరణ. రెండో ఉదాహరణ రెడ్ శాండిల్. వెంకటేశ్వర స్వామి సాక్షిగా చుట్టుపక్కలంతా రెడ్ శాండిల్ ఉంటుంది. అది కూడా ఒక్క రోజులో పెరిగేది కాదు. 50 ఏళ్ళు 60 ఏళ్ళు పెరిగితే బాగా వుడ్ ఏర్పడి సీజన్ అయి దాంట్లో వాల్యూ వస్తుంది. అలాంటి రెడ్ శాండిల్ వీళ్ళకు ఆర్థిక వనరులుగా తయారైనాయి. స్మగ్లర్స్ని ప్రమోట్ చేశారు. ఒకప్పుడు మీరు చూస్తే నేను రెడ్ శాండిల్ కోసం నిర్మోహమాటంగా ఉక్కు పాదం మోపాను. ఆ రోజు రెడ్ శాండిల్ ఎవరైతే స్మగిల్ చేస్తారో 32 మంది కూడా చనిపోతే నేను ఆ రోజు చెప్పా, ఇది నా తప్పు కాదు, ఎవరు రావద్దండి, దీన్ని కాపాడే బాధ్యత నాదని నేను చెప్పి గట్టిగా ముందుకు పోయాను మీకోసరం. ఈరోజు 5 ఏళ్లలో ఎక్కడైనా ఒక్క దిక్కడైనా పట్టుకున్నారా అని మిమ్మల్ని అడుగుతున్నా. దొంగ వ్యాపారం చేసే వాళ్ళందరికీ రెడ్ కార్పెట్ వేశారు. తిరుపతిలో చేస్తే పోలీస్ ఎస్కార్ట్లు పెట్టి ఎక్కడికి పంపించాలనో అక్కడికి పంపిస్తున్నారంటే వీళ్ళు మనుషులా రాక్షసులా అని మిమ్మల్ని అడుగుతున్నా. దేవుడు క్షమిస్తాడా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఇప్పుడే నరసింహ యాదవ్ చెప్పాడు, వెంకటేశ్వర స్వామి దేవాలయం ఎంత అపవిత్రమైపోతా ఉంది తమ్ముళ్ళు. ఈరోజు మనం రామాలయం